మెదక్ పట్టణంలో వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భోగి పండుగను ఘనంగా నిర్వహించారు భారతదేశ సనాతన సంప్రదాయాలను కళ్లకు కట్టినట్లుగా ప్రతిబింబిస్తూ గత ఐదు సంవత్సరాలుగా భోగి మంటలను సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నారు కులమతాలకు అతీతంగా వయసుతో సంబంధం లేకుండా అందరూ ఒక కుటుంబంలా కలిసిమెలిసి పాల్గొని ఐక్యతకు నిదర్శనంగా నిలిచారు ప్రత్యేకంగా అరవై ఏళ్లు దాటిన మెదక్ సీనియర్ సిటిజన్లు చురుకుగా పాల్గొనడం ప్రశంసనీయం సకల భోగ భాగ్యాలు అందరికి కలగాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ నిత్య నూతనంగా సాగే ఈ భోగి సంబరాలు అందరి మన్నలను పొందాయి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు సీనియర్ సిటిజన్ తరఫున జూనియర్ కాలేజ్ గ్రౌండ్ సనాతన ధర్మ సాంప్రదాయాన్ని కాపాడాలనే ఉద్దేశంతో అందరం కలిసి గత ఐదు సంవత్సరాల నుంచి ఈ భోగి పండుగ కానీ హోలీ పండుగ కానీ ఈ సనాతన సంప్రదాయాన్ని కాపాడాలని ఉద్దేశంతో ఒక ఇరవై ఐదు మంది సీనియర్స్ కలిసి అందరం కలిసి కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం సమిష్టిగా అందరం కుల మార్గాలు అతీతంగా అందరం కలిసి చేసుకుంటున్నాం దీనికి అందరి కూడా కోఆపరేట్ చేస్తున్నారు దీన్ని అందరం కూడా మేము హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం ఈ స సందర్భంగా ఏ ఏదైనా సరే ఏవైనా అన్నిటికీ పండుగలు పండుగలని అన్ని పండుగలను కూడా మేము ఇక్కడ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు భోగి పండుగనగా సకల భోగభాగ్యాలను పాడి పంటలు ఇంట్లోకి వచ్చి సిరులు వెళ్ళి సిరులు వెళ్ళివిరిస్తున్నటువంటి సందర్భంలో గంగిరెద్దులను ఆడిస్తూ అనేక పాడి పంటలను కొత్తళ్ళులను ఇంటికి చేస్తూ భోగి పండుగలను భోగభాగ్యాలతో సలుపుకుంటూ ఇక్కడ వాకర్ అసోసియేషన్ సందర్భంగా గత ఐదు సంవత్సరాల నుంచి భోగి పంటలను చేరుస్తూ అందరికీ భోగభాగ్యాలు ఆ భగవంతుడు కలిగించాలని ఆశీర్వదిస్తూ అందరినీ వేడుకుంటూ ఇక్కడ ఉండేటటువంటి సీనియర్స్ అయినటువంటి వాకర్స్ అసోసియేషన్స్ అందరూ మూకుమ్మడిగా ఏ కార్యక్రమం ఉన్నా అందరూ కలిసి ఉంటే కలుసుకోవన్నట్టు యూనిటీ ఈజ్ ద స్ట్రెంత్ అన్నట్టు ప్రతివారు అన్యోన్యంగా ఆప్యాయతగా కులమత కులమతాల కతీతంగా ఏజీ గ్రూప్ లేకుండా చిన్న పెద్ద ఆయన అనేక హాస్య చలోక్తులు విసురుతుంటూ ఆనందడోలికల్లో పొలలాడుతుండేటటువంటి ఈ సన్నివేశం ఎల్లప్పుడూ ఇదే విధంగా కొనసాగాలని అందరి తరపున భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సంక్రాంతి సంబరాలను అంబరాన్ని అంటే విధంగా చేసుకోవాలని ఆశీర్వదిస్తూ ఆకాంక్షిస్తూ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు